అందరికీ జై శ్రీరామ్. Dssdharmavaram ఛానల్ స్వాగతం. ధర్మవరంలో prt స్ట్రీట్లో వెలిసిన చౌడేశ్వరి టెంపుల్ దగ్గరికి మనం వచ్చామండి. ఈరోజు ఇక్కడ జరిగే పూజా కార్యక్రమాల ఫుల్ వీడియో మీకు చూపిస్తాను. ఈ చోడమ్మ నవరాత్రుల సందర్భంగా ఈ చౌడేశ్వరి టెంపుల్లో ఏమేమి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయో వెళ్ళి చూద్దాం రండి.
మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకదేవి నారాయణ నమోస్తే. శ్రీ మాత్రే నమః. శ్రీ చౌడేశ్వరి తల్లి నమః. సత్యసాయి సత్యసాయి జిల్లా ధర్మవరం తాలూకా పిఆర్టీ వీధిలో శ్రీ చౌడేశ్వరి తల్లి అమ్మవారు వెలిసింది. ఇక్కడ ప్రతిరోజు కూడా అమ్మవారికి మొన్న మూడో తారీఖు నుంచి ప్రతిరోజు కూడా అభిషేకాలు జరుగుతున్నాయి. పొద్దున్నే ఏడు గంటలకి అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. తర్వాత ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర వరకు అలంకారం జరుగుతుంది. ఆ తర్వాత పూజ వాళ్ళు వస్తారు, వాళ్ళకి ప్రసాదాలు ఇవ్వబడుతుంది. తర్వాత మహామంగళారతి పన్నెండు గంటల వరకు అమ్మవారికి పూజలు జరుగుతాయి. తర్వాత రెండు గంటల నుంచి అమ్మవారికి అలంకార ప్రత్యేక అలంకారాలు ఉంటాయి. సాయంకాలం ఏడు గంటలకు మహామంగళారతి ఉంటుంది. లలితా సహస్రనామం ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ డైలీ జరుగుతాయి. ఫస్ట్ రోజు బాలా త్రిపుర సుందరి అలంకారం చేశాము. రెండో రోజు వెంకటేశ్వర స్వామి రెండో రోజు వచ్చేసి లక్ష్మీదేవి అలంకారం చేశాము. తర్వాత ఈ రోజు అన్నపూర్ణేశ్వరి అలంకారం చేశాము. కావున ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడ పిఆర్టీ పిఆర్టీ వీధిలో బాగా అలంకారాలు ప్రతిరోజు జరుగుతాయి. ప్రతి ఒక్క కూడా భక్తులు కూడా వచ్చేసి ఇక్కడ అమ్మవారి తీర్థ ప్రసాదాలు ఉంటాయి. తర్వాత ఎనిమిదవ రోజు ఎనిమిదవ రోజు అమ్మవారికి జ్యోతుల మహోత్సవం జరుగుతుంది. కావున ఇక్కడ వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క జ్యోతుల మహోత్సవంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. శ్రీ మాత్రే నమః.
శ్రీరామ చంద్ర సహోదరి హేమమయే మునిగణ మండిత మోక్ష ప్రదాయిని మంజుల వాసిని వేదనుతే పంకజవాసిని దేవ పూజిత సద్గుణ వర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి జయ పాలయ మాం ఆదిలక్ష్మి జయ పాలయ మాం ఐకజ కల్మషనాశిని వామిని వైరూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రమతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాలయ మాం ధాన్యలక్ష్మి జయ పాలయ మాం జయ వరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్ర స్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి జయ పాలయ మాం ధైర్యలక్ష్మి జయ పాలయ మాం జయ జయ దుర్గతి నాశిని కామిని.
లక్ష్మీ నమః. ఓం పుణ్యలక్ష్మీ నమః. ఓం క్షేమలక్ష్మీ నమః. ఓం శ్రద్ధాలక్ష్మీ నమః. ఓం చైతన్యలక్ష్మీ నమః. ఓం భూలక్ష్మీ నమః. ఓం భువర్లక్ష్మీ నమః. ఓం సువర్లక్ష్మీ నమః. ఓం త్రైలోక్యలక్ష్మీ నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం జనలక్ష్మీ నమః. ఓం తపోలక్ష్మీ నమః. ఓం సత్యలోకలక్ష్మీ నమః. ఓం భావలక్ష్మీ నమః. ఓం వృద్ధిలక్ష్మీ నమః. ఓం భవ్యలక్ష్మీ నమః. ఓం వైకుంఠలక్ష్మీ నమః. ఓం నిత్యలక్ష్మీ నమః.
భూతామై సంభవకర్తమ శ్రీం వాస మే కులే మాతరం పద్మమాలినీం ఆవశుద్ధాసిద్ధేన మే గృహే దేవీం మాతరం ఆర్దాం చక్రణీం యష్టిం పింగళాం పద్మమాల్యం చంద్రాం హిరణ్మయం లక్ష్మీం జాతవేదమామః ఆర్దాం పుష్కరిణీం పుష్టిం భూసువర్భండః శ్రీయపంచ శ్రీకామచంద్ర ఆనందకర్త మచ్చేవ చిత్యేత మహేర్ద దేవీం మాతరం శ్రీం వాస మే కులే పద్మాసనే పద్మ ఊరు పద్మాక్షే పద్మ సంభవేత ప్రజాపతిచ్చరతి గర్భే అంత అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరా పరిజానంతి యోనిం మరీచీనాం పదమిచ్చంత వేదసహాయో
ఓం సత్యలక్ష్మీ నమః.
జగతుల పరిపాలించే జనని, అనయము మము కనికరముగా కాపాడే జనని, మనసే నీ వశమై మరణే జీవనమై మనసే శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ, శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
దేవేభ్యో.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి. సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమో.
ఆ గుడికి సంబంధించిన పెద్దల మాటల్లో మీరే వినండి ఆ గుడి గురించి.
ఈ పంతొమ్మిది వందల ఎనభైలో స్థాపితమైనది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మా పూర్వీకులు పెద్దలందరూ కలిసి అమ్మవారు ప్రతిష్ఠ చేసినారు. అప్పటి నుంచి పూజలు చేస్తున్నాము. ప్రతి సంవత్సరము దసరా నవరాత్రులు ప్రతి సంవత్సరము చేస్తూనే ఉన్నాము ఇక్కడి నుంచి. అలాగే ఈ ఈ ప్రస్తుతానికి ఈ గుడి కొంచెం శిథిలావస్థలో ఉన్నది. కావున తిరిగి పునర్నిర్మించాలనే సంకల్పంతో మా దాతల ముందుకు వస్తున్నాము. మీరంతా మాకు సహకరించవలసి కోరుతున్నాము. చౌడేశ్వరి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.